Match number twenty three England versus cat Scotland. ఎట్లుంటుంది మ్యాచ్? మామూలుగా ఉండదు. ఇంట్లో కనుక ఇంగ్లాండ్ ఓడిపోయిందా కథం, మీరు కథం. ఎందుకంటే వేరే టీమ్స్కి క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే చెప్తున్నా, స్కాట్లాండ్ ఖచ్చితంగా విన్ కావాల్సిందే, ఇంగ్లాండ్ని అటు బయటికి పంపించాల్సిందే. చూసినాం కదా లాస్ట్ మ్యాచ్ ఎట్లయిందో, ఇంగ్లాండ్కి పంచు పడ్డది అసలు, మామూలుగా కాదు. చిన్న టీంలు పెద్ద టీమ్స్ని ఓడిపిస్తుంటుంది మజా. నేనైతే లైవ్లో చూసిన పిచ్చ క్యా మామూలుగా లేదు అసలు. సరేలే లాస్ట్ మ్యాచ్ ఇప్పుడు నెక్స్ట్ మ్యాచ్ ఏడా ఈడెన్ గార్డెన్స్ కోల్కతాలో జరుగుతుంది. పిచ్ మామూలుగా ఉండేది, మంచిగా దగ్గర ఉండేది, బౌండరీస్ ఇచ్చి పడేయచ్చు, అవతల పడేయచ్చు. సో ఇక్కడ ఇంగ్లాండ్ ఏ ప్లేస్లో ఉంది? ఇంగ్లాండ్ ఫోర్త్ ప్లేస్లో ఉన్నది. రెండు మ్యాచ్లు ఆడితే ఒకటే విన్ అయింది, ఒకటి లాస్, అక్కడ మైనస్ జీరోలో పడ్డారు, మైనస్ జీరో మైనస్లో పడ్డారు మొత్తానికి. నెక్స్ట్ స్కాట్లాండ్కి మంచి ఛాన్స్, రెండు మ్యాచ్లు ఆడితే ఒకటి విన్ అయ్యారు, వీళ్ళు కూడా నెట్ అనేది మంచిగా ఉన్నది. ఇప్పుడు స్కాట్లాండ్ ఇంగ్లాండ్తో విన్ అయింది అనుకో, నేపాల్తో ఉత్తనే విన్ అవుతారు, డౌట్ లేదు. ట్రై అంటే నేపాల్ కూడా తక్కువేం కాదు, బట్ వాళ్ళు కూడా విన్ అవుతారు. బట్ నేనేమంటున్నా అంటే ఇంగ్లాండ్తో విన్ అయితే స్కా నేపాల్తో ఇంక ఈజీ అవుతుంది స్కాట్లాండ్తో. అప్పుడు స్కాట్లాండ్ క్వాలి క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు అప్పుడు ఏందైతే ఏమైతుంది అంటే ఇంగ్లాండ్కి నెక్స్ట్ మ్యాచ్ ఇటలీతో ఉన్నది, ఇటలీతోని వాళ్ళు ఖచ్చితంగా గెలవాలి, గెలిస్తేనే వాళ్ళకి క్వాలిఫై చేసే ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఇక్కడ క్వా స్కాట్లాండ్ క్వాలిఫై కానికి ఇంకెక్కువ ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ మూడు సార్లు మూడు విన్ అయినట్టు ఉంటుంది. ఎందుకంటే ఇంగ్లాండ్తో గెలిచారు అనుకో రెండు అవుతుంది, నేపాల్తో గెలిస్తే మూడు అవుతుంది. అప్పుడు మూడు మూడు రెంట్ల ఎన్ని సిక్స్ పాయింట్స్ వస్తాయి. అప్పుడు ఇంగ్లాండ్కి ఫోర్ పాయింట్స్ ఉంటాయి కదా. అప్పుడు స్కాట్లాండ్ వెస్టిండీసే క్వాలిఫై అయిపోతాయి. వెస్టిండీస్కి ఇటలీతో కూడా ఉన్నది, సో వాళ్ళు కూడా త్రీ విన్ అయ్యి ఉంటారు మ్యాక్సిమం. అందుకే ఇంగ్లాండ్ని ఈ ఈ మ్యాచ్ ఇంటికి పంపించచ్చు బ్రో, ఇంటికి పంపించచ్చు. అదే చెప్తున్నా, ఏంది స్కాట్లాండ్ విన్ అవ్వాలి, I mean ఇవాళ విన్ కావాలి. కోల్కత్తా గ్రౌండ్లో సుక్కలు చూపించాలి స్కాట్లాండ్కి. ఓడిఐలో ఉన్నది రికార్డు ఏది, ఓడిఐలా ఇంగ్లాండ్ని ఓడిపించారు. ఆ రోజు బేస్ట్ వన్ ఫార్టీయో ఎంతో కొట్టిండు, గట్టినే కొట్టిండు. వాళ్ళ దాంట్లో ఒక బ్యాట్స్మెన్ ఆయన కూడా హండ్రెడ్ కొట్టేసిండు, దానివల్ల వాళ్ళు గెలిచిరు స్కాట్లాండ్. ఇక్కడ కూడా రేపు వాళ్ళని మంచిగా ఆడిరు అనుకో, ఖచ్చితంగా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి స్కాట్లాండ్కి. ఇది మాత్రం ధూమ్ధామ్ మ్యాచ్ అవుతుంది. హిస్టరీ హిస్టరీలోనే ఇంగ్లాండ్ని బయటకు పంపించే టీమ్గా మంచిగా సెటిల్ అయిపోయి ఉంటారు స్కాట్లాండ్. అదే చెప్తున్నా, ఇంగ్లాండ్ని బయటకు పంపించాలంటే మీరు గెలువుర్రి, ఒకటే ఒకటే లాజిక్. మీరు గెలుసుడే కాదు, ఇక్కడ మీరు క్వాలిఫై కూడా అవుతారు. స్కాట్లాండ్ మంచి రన్ రేట్తో పని లేదు ఇక్కడ. రేపు మ్యాచ్ విన్ అయ్యారా వెళ్ళిపోరు, ఎందుకంటే నెక్స్ట్ మ్యాచ్ నేపాల్ కాబట్టి అక్కడ కూడా విన్ అయితేనే మీరు క్వాలిఫై అవుతారు. ఇక్కడ ఇంగ్లాండ్ గెలిచిందా వెళ్ళిపోతారు వీళ్ళు, డౌట్ లేదు, వీళ్ళు వెళ్ళిపోతారు. నెక్స్ట్ మ్యాచ్ ఇటలీతో కాబట్టి ఇంగ్లాండ్ ఎట్లా గెలుస్తా అందరూ తెలుసు. అందుకే నేను ఏమంటున్నా అంటే రేపటి మ్యాచ్ క్రూషియల్, ఇవాళ మ్యాచ్ క్రూషియల్. నేను నైట్ వీడియో తీస్తాను అందుకే కొంచెం కన్ఫ్యూజ్. అందుకే ఇవాళ మ్యాచ్ క్రూషియల్, అందుకే స్కాట్లాండ్ గెలిచింది అనుకో ఇంగ్లాండ్ అటు అటు పంపించచ్చు. అందుకే ఈ మ్యాచ్ చాలా ఇంపార్టెంట్. మీరేమనుకుంటారు, ఏం ఎవరు గెలుస్తారు అనుకుంటారు? నా సపోర్ట్ అయితే స్కాట్లాండ్కి, చూద్దాం. బట్ లోపలైతే ఉన్నది ఇంగ్లాండ్ గెలుస్తుందని. లోపల అంటే మనసులో కాదు, స్టాటిస్టిక్స్ చూస్తే ఇంగ్లాండ్కి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే world class players Harry Brook, Philip Salt తగులుకున్నారు అనుకో మీకు సుక్కలు కనిపిస్తాయి స్కాట్లాండ్. అదే చెప్తున్నా. జోఫ్రా ఆర్చర్, అదిల్ రషీద్, మంచి మంచి బౌలర్స్ ఉన్నారు భయ్యా. వాళ్ళు నేను ఏమంటా అంటే సపోర్ట్ చేస్తున్నా, స్కాట్లాండ్ విన్ అయితే బెటర్. ఎందుకంటే ఒక్కసారి కూడా క్వాలిఫై కాలేదు పాపం సూపర్ ఎయిట్కి. అందుకే గెలిచిపోయారు అనుకో, జోక్ ఏంటంటే వీళ్ళు పోయారు అనుకో వేరే టీంకి లక్, యాక్చువల్గా అపోజిట్ టీం వాళ్ళు కొడుతుందో సూపర్ ఎయిట్లో అప్పుడు కొంచెం తేడా కొడుతుంది. ఇంగ్లాండ్ లేదు కాబట్టి మంచి, అంటే వేరే టీమ్స్ కొంచెం ఫేవర్ అవుతుంది, వాళ్ళు సెమీఫైనల్ క్వాలిఫై అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అది మన ఇండియాతో ఆడొచ్చు, వేరే ఆపోజిట్ ఏ టీంతోనైనా ఆడొచ్చు. అందుకే ఇంగ్లాండ్ గనక ఓడిపోతే ఈ సూపర్ ఎయిట్ అనేది మామూలుగా ఉండదు. జోక్ ఏంటంటే అక్కడ ఆస్ట్రేలియా ఏమంటారు పాయింట్స్ టేబుల్లో కూడా కొంచెం విచిత్రంగా ఉన్నది. జింబాబ్వే గెలిచింది ఆస్ట్రేలియా మీద. మీరు నా అనాలిసిస్ అనాలిసిస్ చూస్తే మీకు తెలుస్తుంది, జింబాబ్వే గెలిచింది. నెక్స్ట్ రెండు మ్యాచ్లు జింబాబ్వే గెలిచింది అనుకో, ఒక మ్యాచ్ గెలిచిన చాలు కత్తం, వాళ్ళు వెళ్ళిపోతారు. అందుకే చెప్తున్నా, ఈ మామూలుగా లేదు ఈ వరల్డ్ కప్ అనేది, పిచ్చ పిచ్చ అవునా అసలు. ట్రైన్ సౌండ్ మామూలు లేవు. సరే, రేపటి మ్యాచ్ ఏంటంటే కోల్కతాలో జరుగుతుంది, చిన్న గ్రౌండ్, పిచ్చ ఒకటి ఒకటి అవతల పడేయచ్చు. అందుకే నేను ఏమంటున్నా అంటే బ్యాటింగ్ తీసుకోరు మీరు, ఇంగ్లాండ్ బ్యాటింగ్ తీసుకుని ఒక మంచి ఒక రెండు వందల యాభై రెండు వందల అరవై కొట్టి వీళ్ళని వన్ సిక్స్టీయో వన్ ఫార్టీకో అవుట్ ఆల్ అవుట్ చేసారు అనుకో, మీకు నెట్ అనేది పెరుగుతుంది. మీకు నెట్ అనేది పని లేదు అసలు, మీరు గెలిస్తే వెళ్ళిపోతారు మీరు. అదే స్కాట్లాండ్ గెలిచిందనుకో, I mean first batting చేసిందనుకో, మీరు పక్క రెండు వందలు కొట్టురు భయ్యా. మీరు రెండు వందలు కొట్టకపోతే మీరు గెలవరు. మీరు రెండు వందలు కొట్టాలి, అప్పుడే మీకు ఛాన్సెస్ ఉంటాయి. అక్కడ సాల్ట్ తగులుకున్నాడు అనుకో, అందరికీ ఉప్పు తినిపిస్తాడు, డౌట్ లేదు, ఉప్పు తినిపిస్తాడు. ఏంటంటే టేస్ట్ ఉండదు మరి. అందుకే చెప్తున్నా, తగులుకున్నాడు అనుకో పిచ్చ కొట్టు కొడతాడు బట్లర్ భయ్యా. వాళ్ళిద్దరు వికెట్ చాలా ఇంపార్టెంట్. స్కాట్లాండ్ వికెట్ తీసి పడేయాలి. నెక్స్ట్ అయ్యగారు అసలు యంగ్స్టారు ఎవరు పేరు గుర్తొస్తుంది ఆగురి, అయ్యో ఏం పేరు, జాకబ్ బెత్వెల్, టామ్ బ్యాంటన్. బెత్వెల్ ఉన్న టామ్ బ్యాంటన్. బెత్వెల్ అయితే మామూలుగా ఉండదు, యంగ్ స్టారు, పిచ్చ కొట్టు కొడుతుంది, లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్, స్పిన్నర్లు అయితే విరిచిపడతాడు. టామ్ బ్యాంటన్ కూడా తక్కువేం కాదు, అన్ని వెనకే స్వీప్ షాట్లు, వెనక షాట్లు, అన్ని షాట్లు దింపుతాడు. వాళ్ళందరూ తక్కువేం తినలేదు, అందుకే చెప్తున్నా, మొత్తం దుమ్ము దులిపి అవతల పడతారు. లాస్ట్ మ్యాచ్లో శామ్ కరణ్ కూడా కొట్టిండు లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్. అందుకే మీరు మంచిగా ఆడారు అనుకో స్కాట్లాండ్ గెలిచే ఛాన్సెస్ మీకు హైలో ఉంటాయి.
ఇప్పుడు ఇంగ్లాండ్ ఏం తక్కువ కాదు. ఇప్పుడు Harry Brook, Sam Curran, Will Jacks, Liam Lime Liam sorry Liam Dawson and Jamie Overton, Jofra Archer, Adil Rashid. ఇంత మంచి జోక్ ఏంటంటే రషీద్ వరకు బ్యాటింగ్ ఉంది వాళ్ళకి. మొత్తం లెవెన్ మెంబర్స్ ఆడతారు, కుమ్మేస్తారు. ఏ టీంలో కూడా డెప్త్ వరకు బ్యాటింగ్ లేదు ఇంగ్లాండ్కి ఉన్నది. జోక్ ఏంటంటే ఆస్ట్రేలియా కూడా ఉన్నది, బట్ జేమ్ పాడాడు. ఇండియాకి తెలిసిందే మనకి ఎయిట్ వరకు మాత్రమే బ్యాటింగ్ ఉంది, దాని తర్వాత ప్రాపర్ బ్యాటింగ్ లేదు మనకి. బట్ ఇంగ్లాండ్కి ఉంది. రషీద్ కూడా సిక్స్లు కొట్టగలుగుతారు మీరు చూసి ఉంటే. నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నా కూడా నాకు తెలుసు. ఓడిఐలా టీ ట్వంటీలో కూడా సిక్స్లు కొడతాడు ఆదిల్ రషీద్. వేరే ఫ్రాంచైజీ కూడా చూసిన నేను, బీబీఎల్లా బోచడు ఉన్నాయి. అందుకే చెప్తున్నా ఇంగ్లాండ్ టీం తక్కువ అంచనా వేయద్దు. అట్లా అని స్కాట్లాండ్ కూడా తక్కువ తీసుకునే ఛాన్స్ లేదు. చిన్న టీం కదని చెప్పేసి ఏ ఉత్తానికి గెలుస్తారు ఇంగ్లాండ్ అంటే కష్టం. లాస్ట్ మ్యాచ్ చూసి ఏం జరిగిందో, ఇంగ్లాండ్ ఓడిపోయారు చిన్న టీంతోనే. అందుకే ఈ మ్యాచ్ క్రూషియల్ బ్రో, క్రూషియల్. దేఖలేంగా ఏం జరుగుతుంది అసలు. స్కాట్లాండ్ తగులుకుంటే టామ్ బ్రూస్ ఉన్నారు, క్రాస్ ఉన్నాడు, బేరింగ్టన్ ఉన్నాడు, వాళ్ళ క్యాప్టెన్ ఉన్నాడు, మార్క్ what ఉన్నాడు, బుచ్చడి మంది ఉన్నారు. బౌలింగ్లో we lease ఉన్నాడు, ఓ బౌలింగ్లో మైకెల్ ఉన్నాడు, క్రిస్ గ్రేవ్స్, బ్రాడ్, బొచ్చడి మంది ఉన్నారు. అందుకే వీళ్ళు తగులుకున్నారు అనుకో బౌలింగ్లో వికెట్లు పడితే బాగుంటుంది. సాల్ట్ తప్పు చేసి అవుట్ కావాలి, సాల్ట్ని అవుట్ చేసుడు కష్టం. అందుకే మంచి బౌలింగ్ వేస్తే సాల్ట్ అవుట్ అవుతాడు. బట్లర్ని ఎట్లా అవుట్ చేయాలి? బట్లర్ సాల్ట్ అవుట్ చేసాడన్నా కష్టం, ఎందుకంటే బట్లర్ అసలు ఆకలితో ఉన్నాడు, రన్స్ వత్తలేవు. అందుకే బట్లర్ని అవుట్ చేసుడు కష్టం. బట్లర్ అవుట్ కావాలి అంటే ప్రెజర్లో అవుట్ కావాలి. మీరు గమనించినట్టయితే బట్లర్ తాను తాను అవుట్ కాడు అసలు. రన్ రేట్ ఎక్కువ ఉంటే అప్పుడు అవుట్ అయ్యే ఛాన్స్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేదు ప్రెషర్లు ఉంటే అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. లేదా బట్లర్ని మీరు ఆపరు, ఆపలేరు. నేను బొచ్చడి సార్లు చూసిన, IPL కూడా చూసిన. బట్లర్ని ఆపడం అంత సింపుల్ కాదు. అది స్కోరు రెండు వందలు ఉండని, మూడు వందలు ఉండని, నూట యాభై ఉండని, వంద ఉండని, పది కూడా ఉండని, కొడతాడు కొడతాడు ఫినిష్ చేసి పడేస్తాడు. నా నన్ను అడిగితే నా సపోర్ట్ అయితే స్కాట్లాండ్కి, బట్ విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నది టీం అయితే ఇంగ్లాండ్కి. Ninety percent England, ninety percent sixty percent England, forty percent Scotland. But నా ఓటైతే స్కాట్లాండ్కి. చూద్దాం. బట్ విన్ అయ్యే ఛాన్సెస్ మాత్రం ఇంగ్లాండ్కి మంచి పుష్కలంగా ఉన్నాయి. రేపు వాళ్ళ అసలే ఆకలితో వస్తారు, పిల్లి చేతులు ఓడిపోయినట్టుంది వాళ్ళ కథ. ఇప్పుడు సింహంలాగా బల్ బరిలోకి దిగుతారు. మరి చూద్దాం కౌన్ జీతేగా అన్నట్టు. మీరు మీరు ఎవరు గెలుస్తారు అనుకుంటారు మరి రేపు? అసలే తెలుసు మన బాల్ ఇట్లా కిందికి వెళ్తే ఉరుకుతుంది బాలు, ఆపే ప్రసక్తి లేదు. కోల్కత్తాలో చిన్న గ్రౌండ్, రెండు వందల ముప్పై రెండు వందల యాభై. ఇంగ్లాండ్ బ్యాటింగ్ చేస్తే మాత్రం రెండు వందల యాభై అనుకుంటాను నేను. ఏమనుకుంటారు మీరు? స్కాట్లాండ్ కూడా స్కాట్లాండ్ బ్యాటింగ్ చేస్తే మాత్రం two hundred two hundred ten పోవాలి. బట్ పోదంతా వన్ ఎయిటీ అయితే పెడతారు వాళ్ళు, ఎఫర్ట్ పెడతారు. వన్ ఎయిటీ ఎఫర్ట్ పెట్టినప్పుడు వీళ్ళు ఏం చేయాలి, బౌలింగ్ మంచి చేసి అవుట్ చేస్తే వికెట్లు పడితే యాజువల్గా గెలవచ్చు. లేదు మీరు వన్ సిక్స్టీ వన్ ఫిఫ్టీ కొట్టి నేను డిఫెండ్ చేసుకున్నా అంటే కష్టం, రేర్ అవుతుంది అది, రేర్ అవుతుంది, డైమండ్ లెక్క అవుతుంది అది రేర్. సో మీరేమనుకుంటారు మరి? నేనైతే చెప్పిన స్కాట్లాండ్ సపోర్ట్. చూద్దాం, అది పది నిమిషాలు అవుతుంది వీడియో ఆల్రెడీ. మంచి బౌలర్స్ ఉన్నారు వాళ్ళు కూడా, క్రిష్ ఉన్నాడు, బ్రాడ్ ఉన్నాడు, మైకెల్, ఏ బొచ్చడు మంది ఉన్నారు స్కాట్లాండ్ స్కాట్లాండ్ గెలుస్తే చెప్పాను కదా, సింపుల్ లాజిక్, ఒకటే పాయింట్, స్కాట్లాండ్ గెలిచిందా మీరు క్వాలిఫై అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఇంగ్లాండ్ ఓడిపోతే మీరు ఇంటికి పోయే ఛాన్సెస్ మస్తు పుష్కలంగా ఉంటాయి. సో that ఏంటంటే మ్యాచ్ స్కాట్లాండ్ గెలవాలి, ఇంగ్లాండ్ని ఇంటికి పంపించాలి. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది, ఇంగ్లాండ్ గెలుస్తుంది, స్కాట్లాండ్ని ఇంటికి పంపిస్తుంది. ఇదే లాజిక్. నాకు స్కాట్లాండ్ విన్ అయితే మంచి చూడాలనిపిస్తుంది, ఎందుకంటే చిన్న చిన్న టీమ్స్ అన్ని పెద్ద పెద్ద టీమ్స్ అన్ని కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నాయి అట్లా. సో that ఇది బ్రో. మరి వీడియోస్ రివ్యూ రివ్యూ చేయమంటారా, కామెంట్ చేయండి. అండ్ మీరు ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసి పడేయాలి మళ్ళీ. ఓకే, మరి ఉంటుంది మరి.